కర్నూలు నగరంలో హరూన్ బజాజ్ వారి సరికొత్త ఎలక్ట్రిక్ 3-వీలర్ ఆవిష్కరించారు. కర్నూలులో బజాజ్ 3 వీలర్స్ వారి అధీకృత డీలర్ హరూన్ బజాజ్ వారి సరికొత్త ఎలక్ట్రిక్ 3-వీలర్ ఆటో ఎంఆర్సీ కన్వెన్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కె శ్రీధర్ మరియు బజాజ్ auto limited regional manager, service regional manager B Chandrasekhar పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కర్నూలు కస్టమర్లకు చేరువలో ఆధునిక హంగులతో సరికొత్త హరూన్ బజాజ్ రంగంలో మొట్టమొదటిసారిగా ఎలక్ట్రిక్ ఆటోలను ఆవిష్కరించడం చాలా ఆనందదాయకంగా ఉందని తెలిపారు. సరికొత్త ఎలక్ట్రిక్ ఆటోలలో IP67 rated advanced Li-ion battery, 2 speed automatic transmission మరియు అత్యంత సమర్థవంతమైన పర్మనెంట్ మ్యాగ్నెట్ సింక్రోనస్ మోటార్లను పొందుపరిచినట్లు తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.